ఈనాటి అంశము సత్యాన్వేషణ. ఈ సృష్టి మొత్తము ఒక విచిత్రము. అది ఎప్పుడు మొదలైందో ఎప్పుడు అంతమవుతుందో ఎవరికీ తెలియదు. నా దృష్టిలో దేవుడు అంటే ఒక్కటే. అది స్త్రీ కాదు, పురుషుడు కాదు, కేవలము ఒక్కటే ఒక్కటే. ఆ ద్వితీయ శక్తే మనల్ని పుట్టిస్తున్నది, నడిపిస్తున్నది మరియు నశింపచేస్తున్నది. దాని వెంటే మన పయనం. సాధకుని మనస్సు నియంత్రణ ఉండాలి. చిత్తవృత్తి నిరోధమే యోగము అన్నది నిజమే, కానీ ప్రతి సాధకుడు తన మనోవృత్తులను నిరోధించుకోవటానికి ప్రయత్నించే ముందు తన శరీరానికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలి. అట్లా అని దేహమోహంలో ఉండకూడదు. మరి శరీరం గురించి ఎలాంటి శ్రద్ధ తీసుకోవాలి అనేది ముఖ్యమైన విషయం. ఆత్మ శరీరాన్ని ఆశ్రయించి ఉన్నది. శరీరానికన్నా భిన్నంగా ఉంటూనే ఆత్మ శరీరంలో ఉండి ఇంద్రియాలతో జీవన వ్యాపారాలను సాగిస్తుంది. నిజానికి ఇంద్రియ జ్ఞానం పూర్తిగా ఆత్మే కలిగి ఉంటుంది. కేనోపనిషత్తులో ఈ విషయం స్పష్టమైన వివరణ ఇచ్చింది. ఏమిటంటే, ఎవరి చేత కోరబడి పంపబడిన మనసు వస్తు ప్రపంచం పైకి నడుచుతున్నది, ఎవరి ఆజ్ఞకు లోబడి ముఖ్య ప్రాణము చరించుచున్నది, ఎవరి వలన వాక్కు నడుచుచున్నది, ఏ జ్ఞానం చక్షుశ్రోత్రములను నడిపించుచున్నది అంటే ఈ జ్ఞానాలు ఎవరి ఆధీనంలో ఉన్నాయి, ఎవరు వీటిని నియంత్రిస్తున్నారు అని ప్రశ్నిస్తున్నది. మరొక చోట ఏదైతే చెవికి చెవిగా, మనసునకు మనస్సుగా, వాక్కునకు వాక్కుగా ఉన్నదో అదే ప్రాణమునకు ప్రాణముగా, నేత్రమునకు నేత్రముగా ఉన్నదని గ్రహించిన ధీర పురుషులు విముక్తులైన వారై ఈ లోకము నుండి విడిపడి అమృతత్వమును పొందుతున్నారు. అనగా మనసు మనసుగా పనిచేస్తున్నది ఎవరి నియంత్రణలు? అదేవిధంగా వాక్కు, ప్రాణము, నేత్రాలు ఎవరి ఆధీనంలో ఉన్నదో దాన్ని తెలుసుకోవాలని పేర్కొనుచున్నది. తదుపరి వివరణలో ఆత్మస్వరూపాన్ని గూర్చి ఇలా చెప్తున్నారు. దానిని నేత్రములు చూడలేవు, వాక్ దానిని గూర్చి పలుకలేదు, దానిని గూర్చి ఎలా తెలుసుకోవాలనో మాకు తెలియదు. తెలిసిన దానికంటేను తెలియని దానికంటేను అది అతీతమైనది. దానిని గూర్చి మాకు బోధించిన మా పూర్వీకుల నుండి మేము అలాగే విన్నాము. మహర్షులు అత్యంత జ్ఞానం కలిగిన వారు. వారు వారి జ్ఞానంతో మనకు ఆత్మజ్ఞానాన్ని ఆవిష్కరించారు. ఒక సామాన్య సామాజిక ఉదాహరణతో దీనిని వివరించే ప్రయత్నం చేద్దాం. సెల్ ఫోన్లో సిమ్ కార్డు ఉండి ఫోన్ పనులన్నింటినీ చేయిస్తుంది. ఒక ఫోన్ పనిచేస్తున్నది అంటే దానికి సిమ్ కార్డే మూలం. దానికి ఒక నెంబరు ఉంది. ఇతర నెంబర్లతో అనుసంధానం కలగడానికి ఫోన్ పరికరం ఉపయోగిస్తుంది. కానీ అదే నెంబర్కు మనం ఫోన్ చేయలేము. అదేవిధంగా ఆత్మ తన శక్తితో ఇంద్రియాలను ఉత్తేజపరుస్తుంది. తద్వారా ఇతర ప్రపంచం మొత్తం తెలుసుకోగలుగుతున్నది. కానీ అది తనకు తానుగా ఇంద్రియాల ద్వారా తెలియబడదు. ఇది అర్థం చేసుకోవటమే జ్ఞానం. కేవలం జ్ఞాని తన అనుభూతులతో, అనుభవంతో మాత్రమే తెలుసుకోగలడు. దానికి చేయవలసిన కృషి నిత్యయోగ సాధన. స్వస్తి.